నేను అనేదాన్ని ఫస్ట్లో, నువ్వు నాలో ఉన్నావని వస్తున్నారయ్యా, ఉన్నావు కదా, ఉన్నావో లేదో మరి ఎలాగో తెలియాలంటే ఫలాలు కావాలి కదా అని చేసేదాన్ని. రేపు రండి అనేది, రేపటి కళ్ళు నేను ఒంటి గంటకే బాగైంది అనేవాడు. బాలయ్య భార్య కాళ్ళు పడిపోయినాయి 14 సంవత్సరాలకి. భగ్గేశ్వర అన్న ఆవిడ ఉందంట, ఇక్కడికి రాము తీసుకొచ్చాడు. ఒంటి గంట ఇలా చూసాను, టైం చూసేదాన్ని నేను చెప్పే టైంకి. బాలయ్య ప్రభుని నమ్ముతావా అన్నాను. ఆడు ఎందుకు ఏడ్చాడో చాలాసేపు ఏడ్చాడు ఒంటి గంట కంటే ముందు. మేమండి నిప్పుల గుండాలు దొక్కుతామండి, బలిపళ్ళు దొక్కుతాం, గణపరాన్ని దొక్కుతాం అంటే భార్య బాగోవాలని ఉంది. కానీ దిగిపోమంటున్నారు మతంలోకి, బురదలోకి కాదు, ఊబిలోకి కాదు, దేవునిలోకి. ఇంకా బాప్తిసం కాదు ఆ రోజు పాపం భార్య బాగవటం. ఏడ్చాడు, ఏడ్చి ఎక్కెక్కిపడి ఆఖరికి తీర్మానించుకున్నాడు, నమ్ముతానండి అన్నాడు. బతుకనుకున్నాను నేను, రాము చూస్తున్నాను, నేను చూస్తున్నాను, సైకిల్ వేసుకొచ్చాడు. వెంటనే ఎలా చూసాను, ఒంటి గంట అయింది. ఈ బిడ్డ భార్య అంట కాళ్ళు పడిపోయి. ఎన్నెళ్ళు ఎన్నాళ్ళు బాలయ్య భార్య కాళ్ళు పడిపోయి 18 సంవత్సరాలట, 18 నెలలు కాదు, నెలలు అనుకో, 18 ఏళ్ళు. ఈయన పొగాకు అమ్మేవాడు, అక్కడికి ఇంత గడ్డ వేసుకొచ్చాడంట. ఏంటండి ఏంటి బాలయ్య అలా ఉన్నావంటే, మీకేం తెలుసండి, 30 ఏళ్ళైన మా ఆవిడకి కాలు ఆ కృష్ణారెడ్డి దగ్గర మందులు వాడాను, నడుము ఆపరేషన్ చేయాలంటున్నారు, నా డబ్బులు లేవు, ఇల్లు ఉంది కానీ సగం ఆట అది పెంకుటిల్లు, ఇవన్నీ చెప్పుకుని ఏడ్చాడంట. హాయ్ రేపొద్దుటే బయట వెళ్ళి పడాలి వెళ్దాం, ప్రార్థన చేస్తే బాగోద్దు మీ ఆవిడ అంటే వెంటనే వచ్చాడు. వచ్చినాడు, నమ్ముతావా యేసు ప్రభునంటే ఏడ్చాడు. అది నమ్ముతాను అన్నాక నేను ఒంటి గంట చూసి ప్రార్థన చేసి బాగైంది వెళ్ళి అన్నాను. ఈ వట్టి చేతులే ప్రభావం వెళ్ళి బాగు చేసింది. దేవుని స్తోత్ర. ఆ ప్రభావం అంట యేసుకు ధరింపజేశాడంట. మహిమా ప్రభావం ఎవరికి? యేసుకి. అదే ప్రభావం రోగుల్లోకి వెళ్ళి బాగు చేసింది. ఆ ప్రభావం నా క్యాన్సర్ బాగు చేసింది. ఏం బాగు చేసింది? క్యాన్సర్. గుండె చిల్లు బాగు చేసింది. ఆయన మహిమ నన్ను బ్రతికించింది తెగుళ్ళ నుండి. ఆ మహిమ పోగొట్టుకోకుండా ఆ మహిమను వివరించటమే సువార్త. యేసు నన్ను బాగు చేశాడని చెప్పుకు బతకటం.
నన్ను బాగు చేయటమే కాదు, ప్రెసిడెంట్ మనవన్ని బ్రతికించాడు. ఆడు ఇప్పుడు ఎక్కడ జర్మనీలో ఇంజనీర్ చేస్తున్నాడు అని చెప్తాను నేను. నా ద్వారా దేవుడు చేయించింది మీరు ఎలాగా చెప్పరు, చెప్తే ఎవడో నమ్మడు కూడా, వినరు కూడా. నేను చూశాను కనుక కళ్ళారా చెప్పకుండా ఉండలేను. వాళ్ళు ఎలా ఉన్నారో చూశాను, వాళ్ళు ఎలా బాగయ్యారో చూశాను. అలాగే బాలయ్య భార్య బాగైపోయింది. మన్నాడే వెళ్ళిపోయాడంటే సైకిల్ వేసుకుని బగ్గేశ్వరాన్ని ఉందన్నాడు. వెళ్ళిపోయేలోకి చెంబుతో నీళ్ళు తెస్తుందంట ఆవిడ, మంచం పట్టిన ఆవిడ. నువ్వెప్పటి నుంచి నడుస్తున్నావు? సెల్ ఫోన్ లేవు అప్పుడు. నిన్న 1 గంటకు బాగైంది. 1 గంటకు చిట్టుక్కుమని ఇండిషన్ చేసినట్టు అయింది, కరెంట్ లాగా అందట. అద్భుతంగా బాగైపోయింది. వెంటనే మన్నాడు సాయంకాలాన్ని తీసుకొచ్చి మా ఆవిడ బాగైపోయింది. చర్చిలోకి నడిచొచ్చి అలాంటి అద్భుతాలు కొల్లలుగా చేశాడు. నేను బ్రతుకుండగా ఎన్నో చూశాను. అవన్నీ చెప్పాలంటే రోజులు చాలవు. మీరు మాత్రం అశ్రద్ధగా వినకండి. ఇవన్నీ మీకు కేసు చేస్తాడు. ఏ శనివారం వచ్చి ఎన్నిన్నారో మీరు ఎక్కడికి పారిపోలేరు ప్రభు ఎదుటి నుండి చెప్పిస్తున్నాడు. ఈ వయసులో రాత్రింబగళ్ళు సువార్త ప్రకటించాలని నన్ను పిలిచిన దేవుడు ఆయన మా ఇంటికి వచ్చినప్పుడు ఆయన చేతిలో ఉన్న పరిశుద్ధ గ్రంథం వెలుగు మా ఇంటికి కొట్టింది. ఆ వెలుగు గులాబీ రంగు. ఎప్పుడు ఎక్కడ నేను చూడలే. ఫస్ట్ నన్ను పట్టుకోవాలన్నప్పుడు ఆ వెలుగును చూడగానే ఆశ్చర్యపడి, ఎవరు కలరది, ఎవరు చీర మీద పడింది సూర్యోదయం, ఆ ప్రకాశమైన వెలుగు మా ఇంటికి వచ్చిందని పోకర్స్ని బట్టి చూస్తుంటే ఆయనే వచ్చేసాడు లోనికి. ఆయన చేతిలో పరిశుద్ధ గ్రంథం ఉంది. అందుకే కాబోలు నల్ల బైబిల్కి ఎర్ర రంగు, రెడ్ రంగు రాస్తారు. ఆ ఎరుపు సూర్యకాంతికి మా ఇల్లంతా ప్రకాశించింది. లోన పైన పెంకులు అన్నీ కూడా పెంకుటిల్లు మాకు పడింది. ఆశ్చర్యపడ్డాను. ఆయన రావటమే రావటం కొట్టుగదిలోకి వెళ్ళిపోయాడు. ఆయనకి మర్యాద చేయటానికి టీ పెట్టాలనుకున్నాను. చపాళాలో పాలున్నాయి, 3 వంతులు పాలున్నాయి. తెలివి లేక బిందితో పాలులోకి బిందు నీళ్ళు ఉంచాను, తెపాళ్ళు పాలు నీళ్ళు అయిపోయినాయి. మూడొంతులు పాలు ఉన్నాయి, ఒక వంతు నీళ్ళు కలిసిపోయినాయి. మొత్తం మీద మూడొంతులు నీళ్ళు ఉన్నాయి, ఒక వంతు పాలు కనబడినాయి నాకు. అవి పెడితే నీళ్ళు కలిపిన పాలు ఎట్టింది అమ్మాజీ అనుకుంటారని ఆ తెపాళ్ళు పాలు అక్కడ పెట్టేస్తే ఇలా చూసాను ఏం చేయనా అని. రాత్రి పాలు ఉన్నాయి, మరిగి మరిగి మీగడ కట్టున్నాయి చల్లారి. అందులో ఒక గ్లాసు తీసిపోసాను. దింపితే ఇంకా టీ పొడిలా వెనపోసే వస్తుంది. ఎన్ని గిన్నెలైనా నిండుతున్నాయి. పళ్ళాలకు కూడా ఇలాగన్నీ పళ్ళాలు కూడా ముద్దలేస్తున్నాను వస్తున్నాయి. కానీ ఆయనకి టీ ఇవ్వలేదు. ఆయన పాలు ఇవ్వాలనుకున్నందుకు పాలులో వచ్చిన వెన్న తరగండి. ఆ రోజు వాక్యం తెరిస్తే కొంతకాలానికి పాలు తరచుగా వెన్న పుడుతుందని. ఇప్పుడు కూడా వెన్న తీసే మిషన్లు ఉన్నాయి. చేత్తో చల్లకాం ఇచ్చుకుని చేస్తే అన్నపోసి వచ్చేది వెనక పెరుగు, పాలు కాసి కాసి ఉంచి. కానీ పాలు తరిస్తే వెన్న వస్తుందని దేవుని సేవ చేయనన్నప్పుడు నేను అడ్డం తిరిగినందుకు ప్రభు అన్నాడు, పాలు తరిస్తే వెన్న వస్తుంది, ముక్కు పిండితే రక్తం వస్తుంది, కోపం రేపితే కలహం వస్తుంది, ఎల్లనన్నావు కనుక శ్రమలు పడుతున్నావు అని చెప్పాడు. అప్పుడు ఒక పాట పరిశుద్ధాత్మతో, ఎంత గొప్ప దేవుడు అయ్యా ఏమి నిన్ను వర్ణించున్నాను ఒక పాట. తర్వాత నీ కోపం నెరవేరుద్ది, మా కోపం ఎలా మాకు శ్రమలని. యోబుతో మాట్లాడావు, నిర్దోషిగా కనబడ్డావు, బుద్ధిహీనున్నాను యోబేని ఎదుట ఒప్పుకున్నాడు. యోనాతో మాట్లాడావు, సముద్రంలో పడదోసావు, మత్స్యానికి ఆజ్ఞనిచ్చావు, నేనేవే చేర్చావు, ఎక్కడ నిలబెట్టాలో అక్కడ నిలబెడతావు నాకు తెలుసు. యోసేపు కల ఇచ్చావు, అందుకే అన్నలతో కలహం వచ్చింది. రాజు పక్కనకు వచ్చిన ధన్యత, రాజు ఉంగరం ధరించే హక్కిచ్చావు అని అవన్నీ నీ కోపం నెరవేర్ది, మా కోపం మా శ్రమలో అని చెప్పి లొంగిపోయాను 86లో. ఎంత గొప్ప దేవుడు అయ్యా, ఏమి నిన్ను వర్ణించును, నా భర్త కోపదారి, నాకు ఇష్టమే నీ సేవ చేయటం అని ఒప్పుకున్నాను. దేవుని స్తోత్ర. మొన్న కూడా ఒక పాట, రథాలు నేను కోరలేదు, గుర్రాలు నేను కోరలేదు, కోరి తిని కోరి తిని నీ పాద సన్నిధి కోరి తిని అని పాడుకున్నాను.